అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం స్పెషల్ లంగా వోణి సెట్స్ కలెక్షన్లో భాగంగా ఈరోజు చూపించబోయే లంగా వోణి సెట్స్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్లో కుప్పడం బార్డర్తో ఉన్న పట్టు లంగా జాకెట్ ఓణి వస్తుంది మేడం. ఇది అంత ముందు కూడా నార్మల్గా నేర్పించేవాళ్ళు మేడం. ఇప్పుడు ఏంటంటే దీనికి స్పెషాలిటీ ఏంటంటే దీని ఓణి అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. దానికి వచ్చేసరికి 100 100 బార్డర్ పెట్టి సపరేట్గా ఒక మగ్గం మీద నేర్పిస్తాం మేడం. ఆ ఓణీలు కూడా చక్కగా హ్యాండ్ బూటా తీపిచ్చాం మేడం. చాలా బాగా వచ్చింది. మీకు లుకింగ్ కూడా చాలా బాగుంటుంది మేడం. అట్లాగే నా పక్కన ఉన్న మ్యాన్కిన్ చూడండి మేడం, సేమ్ డిటో ఇదే మేడం. లంగా ఓణి సెట్ వచ్చేసరికల్లా ప్యూర్ పట్టులో ఓణి అంతా కూడా చూడండి మేడం, మీకు పికాక్ డిజైన్ వస్తుంది మేడం. బార్డర్ వచ్చేసరికి మీకు 100 100 బార్డర్ తో చక్కగా రుద్రాక్ష బార్డర్ వచ్చింది మేడం. పైన వచ్చేసరికి టెంపుల్ వస్తుంది అనమాట. ఇదంతా ఓణి మేడం. ఇదిగోండి మేడం, దీనికి వచ్చేసరికి పళ్ళు అనమాట ఇట్లా వస్తుంది మేడం. ఇదిగోండి మేడం, పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఉంటుంది అనమాట. పళ్ళులో కూడా చక్కగా జరీ వస్తుంది మేడం, బుట్ట వచ్చింది. ఇదంతా కూడా హెచ్ఎఫ్ జరీ మేడం, హ్యాండ్లూమ్ అనమాట. ఇదంతా వచ్చేసరికి మీకు ఓణి మేడం. కింద వచ్చేదంతా కూడా మీకు లంగా వస్తుంది మేడం. ఈ లంగా కూడా హ్యాండ్లూమ్ అనమాట మేడం. ఇది ఒక మగ్గం మీద అదొక మగ్గం మీద నేస్తాము. లంగా అంతా కూడా చెక్ వస్తుంది, గోల్డ్ బుట్ట వస్తుంది మేడం. కింద మీరు బార్డర్ చూసుకున్నట్టయితే గ్యాప్ బార్డర్ బాగా ట్రెండ్ కాబట్టి అట్లాగే మీకు చక్కగా పికాక్ పైన వస్తుంది మేడం, కింద వస్తుంది, మధ్యలో అంతా కూడా గ్యాప్ వస్తుంది మేడం. ఇదంతా కూడా కుప్పడం బార్డర్ లో లంగా జాకెట్ ఓణి మేడం. దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం. చక్కగా మీకు ఓపెన్ చేసేలా చూపిస్తాను చూడండి మేడం. దీంట్లో ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ కి సీ గ్రీన్ వస్తుంది మేడం. ఈ బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది అనమాట. మీదంతా కూడా మీకు ప్లెయిన్ వస్తుంది మేడం, గట్టి నేత వచ్చింది అనమాట. దాంతో మీకు పికాక్ హ్యాండ్ బుటా వస్తుంది మేడం. ఇదంతా ప్లెయిన్ మీద బుటా వస్తుంది. కింద బార్డర్ కూడా చూసుకున్నట్టయితే గ్యాప్ బార్డర్ వచ్చి పల్లకీలో బార్డర్ మేడం. బాగా ట్రెండింగ్ అయిన బార్డర్ అనమాట. శారీస్ లో కానీ అట్లాగే లంగా జాకెట్ లో కానీ ఓనిస్ లో కానీ ఈ బార్డర్ కూడా చూడండి మేడం, చక్కగా హెచ్ఎఫ్ జర్రీ మూలన చాలా ఫైన్ క్వాలిటీ వచ్చింది చూడండి మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బచ్చల పండు కలర్ కాంబినేషన్ తో వస్తుంది మేడం. ఇదిగోండి లంగా అంతా కూడా ఇదిగోండి ఇట్లా వచ్చింది అనమాట. ఇదంతా కూడా లంగా మీకు 3.5 మీటర్లు వచ్చింది మేడం. మీటర్ బ్లౌజ్ వచ్చింది మేడం. సేమ్ బ్లౌజ్ వచ్చిన కలర్ తోనే ఇదిగోండి ఇట్లా వచ్చింది అనమాట. ఓన్లీ పికాక్స్ వస్తాయి అనమాట మేడం. ఇదిగోండి మేడం, ఇట్లా వచ్చింది అనమాట. 100 100 బార్డర్తో చక్కగా రుద్రాక్ష బార్డర్ వచ్చింది మేడం. సేమ్ పైన కింద కూడా అదే బార్డర్ వస్తుంది మేడం. మధ్యలో అంతా కూడా ప్లెయిన్ మీద మీకు హ్యాండ్ బుటా వస్తుంది మేడం. అంటే గుచ్చి తీయటం అంటాం మేడం, అదే బుటా వస్తుంది అనమాట. మీకు లంగా ఒక కలర్ వస్తుంది మేడం, కింద బార్డర్ బ్లౌజ్ ఓణి అంతా కూడా ఒక కలర్ వస్తుంది మేడం. ఇదంతా కూడా మీకు కుప్పడం స్టైల్ కాబట్టి ఇట్లా ఉంటుంది మేడం. దీంట్లోనే ఇదిగోండి madam, orange colour combination madam. ఇదిగోండి ఆరెంజ్కి వచ్చేసి మీకు బ్రౌన్ కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం. సేమ్ ఓణి వచ్చేసరికి ఇదిగోండి మేడం ఇట్లా వచ్చింది అనమాట. ఇదిగోండి మేడం, ఓణి ఇట్లా వచ్చింది. దీంట్లోనే ఇదిగోండి మేడం గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది ఎప్పుడు వచ్చే కలర్ కాంబినేషన్ మేడం. కాకపోతే ఫస్ట్ ఫస్ట్ ఈ బాటిల్ గ్రీన్ అయిపోద్ది మేడం. ఇదిగోండి మేడం ఇట్లా బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ మేడం. ఇదిగోండి మేడం ఓణి.
ఓణి వచ్చేసరికి ఇదిగోండి మేడం ఇట్లా అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది కూడా మల్టిపుల్ పీస్ మేడం. మీకు బార్డర్స్ మారుతూ ఉంటాయి మేడం, ఎందుకంటే మాకు లంగావోణి సెట్స్ అంటే చాలా పెట్టింది పేరు మేడం మా షాప్కి వచ్చేసరికల్లా. అందుకని మీకు చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తూ ఉంటాయి అనమాట, ఎందుకంటే అన్ని మగ్గాలు ఉన్నాయి కాబట్టి మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, లక్స్ గ్రీన్ కాంబినేషన్కి red colour combination madam. Blouse వచ్చేసరికి ఇదిగోండి మేడం, ఓణి ఇట్లా రెడ్ వచ్చింది మేడం. దీంట్లోనే స్కై బ్లూకి రాయల్ బ్లూ మేడం, మంచి కలర్ కాంబినేషన్ మేడం. అసలుకి పెద్ద పెద్ద పొట్టు చీరలు వస్తుంది మేడం, ఆ కలర్ కాంబినేషన్ అట్లా వచ్చింది అనమాట. చక్కగా ఈ శ్రావణ మాసానికి ఎవరైనా కట్టుకోవచ్చు మేడం, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి మేడం, ఓణి వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా ఉంటుంది మేడం. దీని పళ్ళు కూడా చూసారు మేడం ఎంత చక్కగా ఉందో, మీకు జరీ మూలన చాలా నీట్గా ఉంది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి మేడం, లంగా బ్లౌజ్ అదే వస్తుంది మేడం చక్కగా. ఇదిగోండి మేడం, ఓణి వచ్చేసరికి ఇట్లా వచ్చింది అనమాట. దీంట్లోనే ఇదిగోండి madam, light baby pink madam, లంగా మేడం. బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో వస్తుంది, సేమ్ అదే కలర్ కాంబినేషన్స్తో ఓణి మేడం ఇట్లా వచ్చింది అనమాట ఓణి వచ్చేసరికి. దీంట్లోనే ఇదిగోండి madam, green and yellow colour combination madam. ఇదిగోండి మేడం ఇట్లా అనమాట. గ్రీన్ అంతా లంగా వస్తుంది మేడం, ప్లెయిన్ మీద చిన్న చెక్ మీద బుటా వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ కూడా చక్కగా ఎటువంటి వర్క్ చేయించుకున్నా సరే ఆగిద్ది మేడం, ఎందుకంటే గట్టి నేత కాబట్టి చాలా ఫైన్ క్వాలిటీ మేడం. మీరు ఎట్లాంటి వర్క్ చేయించుకున్నా అసలు ఏం ప్రాబ్లం లేదు మేడం. ఇదిగోండి మేడం, ఓణి వచ్చేసరికి ఇట్లా వచ్చింది అనమాట, గ్రీన్ కలర్ దానికి. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక colour combination madam, pink colour combination madam, అంటే రాణి కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం. చిలక పచ్చ కలర్ కాంబినేషన్తో ఓణి అని బ్లౌజ్ వచ్చింది మేడం ఇట్లాగా. ఇదిగోండి మేడం ఇట్లా వచ్చింది మేడం సెట్. ఇదంతా కూడా సెట్ అంతా కూడా మీకు లంగా జాకెట్ ఓణి కలిపి కూడా ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ అయ్యండి కూడా 7600 రూపాయలు మాత్రమే మేడం. ఇదిగోండి మేడం, బచ్చల పండు కలర్ కాంబినేషన్కి ఆనంద బ్లూ కలర్ మేడం. ఇది వచ్చేసరికి ఓణి అనమాట. ఇదిగోండి మేడం ఎట్లా వచ్చింది. దీంట్లోనే ఇదిగోండి మేడం లావెండర్, లావెండర్కి వచ్చేసరికి కాపర్ సల్ఫేట్ బ్లూ మేడం. ఇదిగోండి మేడం ఎట్లా సేమ్ ఇదే మోడల్ శారీస్ కూడా ఉంటాయి మేడం. శారీస్ కావాలన్నా సరే మా వాళ్ళని అడిగితే పిక్స్ సెండ్ చేస్తారు మేడం. సేమ్ ఇదే మోడల్లో లంగా జాకెట్ చిన్నపిల్లలకి కావాలన్నా సరే, పెద్ద ఏజ్ వాళ్ళు కావాలన్నా సరే లంగా జాకెట్లు కూడా ఉంటాయి మేడం. అవైనా ఫోటో సెండ్ చేస్తారనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, పెసరపచ్చ కలర్ కాంబినేషన్, దానికి వచ్చేసరికి ఎల్లో మేడం.
ఓణి వచ్చేసరికి ఇదిగోండి మేడం, ఇట్లా ఎల్లో వస్తుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది మల్టిపుల్ పీస్ మేడం. ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ఎల్లోకి వచ్చేసరికి బ్లూ మేడం అట్లా. ఇది ఓణి అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇందాక వచ్చిన దాంట్లోనే మల్టిపుల్ పీస్ మేడం. ఇది కూడా ప్లెయిన్ మీద బుటా వచ్చింది అనమాట. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి ఓణి అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, ఆరెంజ్కి చిలకపచ్చ కలర్ కాంబినేషన్ మేడం, మంచి కలర్ మేడం. ఇదిగోండి మేడం, ఇదంతా కూడా ఇందాక చెక్కు మీద బుటా వచ్చింది మేడం. ఇదేంటంటే మీకు అదే చిన్న చెక్కు వస్తుంది మేడం, మీకు ఫ్లవర్ బుటా వచ్చింది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం ఓణి. ఈ ఓణియే స్పెషాలిటీ మేడం, చాలా ఫైన్ క్వాలిటీ. అట్లాగే ఇట్లాంటి ఓణి కూడా మీరు ఇప్పుడు వరకు చూసుంటారు మేడం, ఎందుకంటే మేము సొంతగా క్రియేట్ చేయించుకున్నాం మేడం. ఈ బార్డర్ కానీ ఈ బుటీస్ కానీ దానికి కొత్తగా మగ్గం పెట్టేలా నేర్పించాం. ఎందుకంటే లంగా జాకెట్ ఒక్క మగ్గం మీద నేయాలి మేడం. అట్లాగే ఓణి వచ్చేసరికి ఒక మగ్గం మీద అనమాట. ఈ రెండు కలపటానికి చాలా కష్టం మేడం, ఇట్లా అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం, దీని ఓణి వచ్చేసరికి గ్రీన్ వస్తుంది మేడం. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ మేడం. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ మేడం. చాలా ఉన్నాయి కాబట్టి లంగా ఓణి సెట్స్ ఓపెన్ చేయటం అవ్వట్లేదు మేడం, అందుకే అట్లా కొంచెం ఓపెన్ చేసేలా చూపిస్తున్నాము. దీంట్లో మా వాళ్ళు క్లియర్ పిక్స్ పెడతారు మేడం, మీరు అడిగినట్లయితే కనుక. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి చాక్లెట్ కలర్ కాంబినేషన్ మేడం, చూడండి ఎంత చక్కగా ఉందో. దీంట్లోనే ఇదిగోండి madam, red and Lux green colour combination అనమాట. ఇట్లా ఇది వచ్చేసరికి రెడ్ ఓన్లీ వచ్చింది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం డార్క్ పింక్ మేడం. దీనికి వచ్చేసరికి ఇదిగోండి ఆనంద బ్లూ వచ్చింది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం లైట్ పెసర కలర్ కాంబినేషన్ మేడం. దీని ఓణి వచ్చేసరికి ఇదిగోండి మేడం ఎల్లో వస్తుంది అనమాట. దీంట్లోనే ఇదిగోండి మేడం లెమన్ ఎల్లో మేడం. దీనికి వచ్చేసరికి ఆనంద బ్లూ వచ్చింది మేడం. ఇట్లా మీకు ఒకటే కలర్ కాంబినేషన్ వచ్చినా సరే బార్డర్స్ వరకు మారిపోతూ ఉంటాయి మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం బేబీ పింక్. దీనికి వచ్చేసరికి ఇదిగోండి మేడం ఎల్లో వస్తుంది మేడం ఓణి. దీంట్లోనే ఇదిగోండి మేడం బాటిల్ గ్రీన్, గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ మేడం, ఇట్లా వచ్చింది అనమాట. దీంట్లోనే ఇదిగోండి ఇందాక వచ్చిన దాంట్లోనే మల్టిపుల్ పీస్ మేడం, ఇది కూడా ఇది ఓణి అనమాట.
దీంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒక కలర్ కాంబినేషన్, రాణి కలర్ కాంబినేషన్కి ఇదిగోండి మేడం చిలక పచ్చ కలర్ కాంబినేషన్తో ఓణి అనమాట. దీంట్లోనే ఇదిగోండి madam red and yellow colour combination madam, ఇట్లా అనమాట. ఓణి రెడ్ వచ్చింది మేడం దానికి. దీంట్లోనే ఇదిగోండి బేబీ పింక్ లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్ మేడం, మంచి కలర్ పేస్టల్ కలర్స్ వస్తుంది మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం ఎల్లోకి గ్రీన్, ఇది కూడా మల్టిపుల్ పీస్ మేడం ఇట్లా. దీంట్లోనే ఇదిగోండి మేడం ఆరెంజ్కి గ్రీన్ మేడం. ఇదిగోండి మేడం ఇది వచ్చేసరికి ఓణి అనమాట ఇట్లా. దీంట్లోనే పింక్ మేడం, ఇది వచ్చేసరికి ఓణి మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం సేమ్ అదే పింక్ మేడం, లైట్ కొంచెం లైట్ అనమాట. అది చిలకాకు పచ్చ మేడం, ఇది వచ్చేసరికి పెసర పచ్చ కలర్ కాంబినేషన్ మేడం. దీంట్లోనే ఇదిగోండి మేడం ఇది చెక్స్ వస్తుంది మేడం, బ్లూ కలర్ కాంబినేషన్స్తో ఓణి అనమాట. లంగా వచ్చేసరికి పింక్ వచ్చింది మేడం. ఇదిగోండి మేడం లైట్ పింక్ వచ్చేసరికి మీకు ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది మేడం. ఓణి వచ్చేసరికి ఇట్లా ఉంటుంది అనమాట. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ మేడం. ఇంకా కూడా కొన్నే చూపించాను అనమాట. దీంట్లోనే చూడండి మేడం ఇట్లా వేస్తాను, ఇంకా చాలా ఉన్నాయి మేడం. ఇవన్నీ కూడా లంగా ఓణి సెట్స్ చూడండి మేడం ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో కూడా. దీంట్లోనే ఇదిగోండి మేడం పర్పుల్ ఇట్లా వచ్చింది మేడం. ఇది కూడా మంచి colour combination madam, Lux green వస్తుంది మేడం. దీనికి వచ్చేసరికి చాక్లెట్ కలర్తో ఓణి అనమాట ఇట్లా. దీంట్లోనే ఇదిగోండి మేడం మల్టిపుల్ పీస్ ఇది. ఇదిగోండి మేడం ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట, లావెండర్కి చాక్లెట్ అనమాట ఇట్లా. ఇవి మేడం కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు కుప్పడం స్టైల్లో ప్యూర్ లంగా జాకెట్ ఓణి వస్తుంది మేడం. లంగా వచ్చేసరికి 3.5 మీటర్లు వచ్చింది మేడం. బ్లౌజ్ వచ్చేసరికి మీటర్ వస్తుంది. అట్లాగే ఓణి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు వస్తుంది మేడం. ఆ ఓణి కూడా చక్కగా మీకు 3 మీటర్లు వచ్చింది అనమాట. ఈ రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది మేడం, 7600 రూపాయలు మాత్రమే మేడం. స్క్రీన్ మీద కనబడుతున్న రెండు వాట్సాప్ నెంబర్లో ఏ నెంబర్ కాల్ చేసినా సరే మీకు వెంటనే పిక్ సెండ్ చేస్తారు మేడం. త్రూ అవుట్ ఇండియా వరకు ఫ్రీ షిప్పింగ్ వచ్చింది. అట్లాగే మా స్టోర్కి విజిట్ చేసినట్టయితే ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి మేడం. అవన్నీ కూడా చక్కగా మీ లంగావోణి సెట్స్లో క్లాత్ పట్టుకున్నలా పర్చేస్ చేసుకోవచ్చు మేడం. నమస్తే.